Hi everyone, good afternoon, welcome to Rajitha vlogs. ఈరోజు అయితే నేను గోడు చిక్కుడుకాయ కర్రీ అయితే వండబోతున్నాను. గోడు చిక్కుడుకాయ టమాటా కర్రీ. నా ప్రాసెస్లను అయితే ఈ గోడు చిక్కుడుకాయ కర్రీ ఎలా వండుతానో ఒకసారి అయితే చూద్దాం రండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది గోడు చిక్కుడుకాయ కర్రీ. మనమైతే ఇంకా స్టార్ట్ చేస్తాం గోడు చిక్కుడుకాయ కర్రీ ఎలా వండాలో. నేనైతే ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ అయితే పెట్టుకున్నాను. హాఫ్ కేజీ గోడు చిక్కుడుకాయకు సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పట్టుద్ది, ఈ ఆయిల్ అయితే సరిపోద్ది. మనకి ఆయిల్ అయితే వేడెక్కిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పోపు దినుసులు అయితే వేసుకుందాం. జీలకర్ర కొంచెం, ఆవాలు కొంచెం వేస్తున్నాను. కొంచెం పప్పు దినుసులు అయితే వేసాను. పప్పు దినుసులు పోపులో వేయడం వల్లనైతే చాలానైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవైతే మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలి పోపు దినుసులు. మనకైతే ఇంకా జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు అయితే వేగిపోయాయి కదా. ఇప్పుడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఇంకా మంచిగా కలుపుకోవాలి వీటిని. ఇవి కూడా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఒక హాఫ్ మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా హాఫ్ మినిట్ అయిపోయింది కదా, మూత అయితే తీసి చూసుకుందాము. ఇంకా ఇంకా వేగిపోతున్నాయి. ఇంకొక హాఫ్ మినిట్ అయితే ఇలాగే వేయించుకోవాలి. మధ్యలో మధ్యలో మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మనం చుట్టూ మాడిపోతాయి అన్నమాట. ఆల్మోస్ట్ మనకైతే ఎయిటీ పర్సెంట్ అయితే మగ్గిపోయాయి. ఇంకా మనం పోపు అనేది ఎంత బాగా వేపుకుంటే మనకు ఏ కర్రీ అయినా టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది ఫ్రెండ్స్. అందుకు పోపు అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే మంచిగా వేయించుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను నేను. దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాం కదా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా మగ్గించుకోవాలి. మనకి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అనేది రాకుండా వేపుకోవాలన్నమాట. లేకుంటే అల్లం అల్లం స్మెల్ అయితే వస్తుంది. మంచిగా కలుపుకోవాలి.
ఇలానైతే మధ్యలో మధ్యలో మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఒక హాఫ్ మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. మనం మూత అయితే తీసి చూసుకుందాం. చూడండి, మంచిగా వేగిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే మనం గోరు చిక్కుడుకాయనైతే వేసుకుందాం. ఇంకా గోరు చిక్కుడుకాయనైతే ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చిండు మా బాబు. మంచిగానైతే వాష్ చేసి పెట్టుకున్నాను, కట్ చేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా మళ్ళీ ఒక హాఫ్ మినిట్ తర్వాత అయితే మూత తీసి అయితే చూసుకుందాం. ఆయిల్లో మంచిగా వేపుకోవాలి గోరు చిక్కుడుకాయ కర్రీని. మనమైతే మళ్ళీ ఒకసారి చూసుకుందాం. ఇలానే వేపుకోవాలి ఆయిల్లో. ఆయిల్లో ఎంత ఎక్కువసేపు వేపుకుంటే అంత బాగుంటుంది అన్నమాట కర్రీ. మళ్ళీ అయితే మూత పెట్టేసుకుందాం ఒక వన్ మినిట్. హాఫ్ మినిట్ అయితే అయిపోయింది కదా, మూత తీసి అయితే చూసుకుందాం. మధ్యలో మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేకుంటే అంటుకుంటుంది అన్నమాట. చూసారా, చాలా బాగా వేగిపోతుంది, ఇంకా అంటుకుపోవట్లేదు. మనమైతే ఇంకా కాసేపు అయితే వేయించుకుందాము ఇలానే ఆయిల్లో. మళ్ళీ అయితే ఒకసారి మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక హాఫ్ మినిట్ తర్వాత చూసుకుందాం. మనమైతే మళ్ళీ మూత తీసి అయితే చూసుకుందాం. ఇలా మంచిగా వేగిపోయింది కదా. మనమైతే దీన్ని ఒక టూ త్రీ మినిట్స్ అయితే మంచిగా వేపుకున్నాం కదా ఆయిల్లో. టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆయిల్లోనే మగ్గిపోతుంది అన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇందులోకి మనమైతే కొంచెం వాటర్ అయితే వేసుకుందాము. వాటర్ లేకుండా కూడా ఉడికించుకోవచ్చు, కానీ పిల్లలకి మేము బాగా మెత్తగా ఉడకాలన్నమాట. అది అప్పుడే గోరుచిక్కుడుకాయ కర్రీని అయితే ఇష్టపడతారు మా ఇంట్లో. అందుకోసం అయితే కొంచెం వాటర్ వేసి అయితే ఉడికించుకుంటాను నేను. మనకు ఈ వాటర్ అయితే సరిపోతాయి. వాటర్ కొంచెం వాటర్లో అయితే ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకగానే మనం టమాటా కారం గిన్నెనైతే వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసుకుందాం. మనమైతే మూత అయితే తీసి చూసుకుందాం.
మనం వాటర్ అయితే వేసుకున్నాం కదా, కొంచెం అయితే ఉడికిపోయింది. మనకైతే ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఇప్పుడైతే మనం టమాటా, కారం, ఉప్పు అయితే వేసేసుకుందాం. ఇంకా నేనైతే ఈ గోడు చిక్కుడుకాయను ఒక ఫోర్ మినిట్స్ అయితే ఉడకబెట్టుకున్నాను. ఇలా ఒక రెండు మూడు టమాటాలు మెంతాకు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే వేస్తాను. టమాటా, మెంతాకు, కొంచెం కారం కూడా వేసుకుందాం. కారం అనేది టమాటా వేసినప్పుడే వేసుకోవాలి, అప్పుడే మనకి టమాటా అనేది మంచిగా ఉడికిపోతుంది అన్నమాట. ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకున్నాను నేను. తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నాకైతే టూ స్పూన్స్ సాల్ట్ అయితే పట్టుద్ది. టూ స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకున్నాను. దీన్ని మనం మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. చూడండి, మనకి గోడు చిక్కుడుకాయ almost sixty percent seventy percent అయితే ఉడికిపోయింది. ఇంకా మనకి టమాటాలతో అయితే ఇంకా కంప్లీట్గా ఉడికిపోద్ది అన్నమాట. ఇప్పుడైతే మనం మంచిగా కలుపుకున్నాం కదా, మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా మళ్ళీ ఒక వన్ మినిట్ తర్వాత అయితే చూసుకుందాం. ఇంకా వన్ మినిట్ అయితే అయిపోయింది కదా, మనం మూత అయితే తీసి చూసుకుందాం. మనకు టమాటా అయితే ఇలా ఉడికిపోతుంది. ఇలానే ఉడికించుకోవాలి మొత్తం మెత్తగా ఇట్లా ఉడికేదాకా. ఇంకా టమాటా అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇంకా మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడైతే మళ్ళీ ఒక వన్ మినిట్ తర్వాత అయితే మూత తీసి అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా మనైతే మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. వన్ మినిట్ అయితే అయిపోయింది కదా. మనకైతే ఇలా అంటుకుంటుంది అన్నమాట. మధ్యలో మధ్యలో అయితే కలుపుకుంటూ ఉండాలి. టమాటా అయితే ఇంకొక ట్వంటీ పర్సెంట్ అయితే ఉడకాలన్నమాట. ఇప్పుడైతే మళ్ళీ మనం ఒక హాఫ్ అన్ అవర్ చి హాఫ్ మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. వన్ మినిట్ అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇంకా మూత అయితే తీసి చూసుకుందాం. మనకి టమాటా అయితే ఆల్మోస్ట్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇంకా కొత్తిమీర అయితే నేను ముందే వాష్ చేసి పెట్టుకున్నాను.
మంచిగా కలుపుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాతనైతే ఇలాగైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గోడు చిక్కుడుకాయ లేతగా లేకున్నా కూడా మనం వాటర్ వేసి ఉడికించుకొని ఇలా చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలానైతే ఒక్కసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. మనమైతే కొత్తిమీర అయితే యాడ్ చేసాం కదా, మళ్ళీ ఒక హాఫ్ మినిట్ అయితే ఇంకా మూత పెట్టేసి చూసుకుందాం. ఇంకా ఫ్రెండ్స్ హాఫ్ మినిట్ అయితే అయింది కదా, మనం కొత్తిమీర వేసుకొని చూసుకుందాం. ఇంకా గ్రేవీ అనేది చూడండి మనకు కంప్లీట్గానైతే ఇంకా తగ్గిపోయింది. కొత్తిమీర కూడా కొంచెం ఇంకొక హాఫ్ మినిట్ అయితే ఉంచుకుంటే ఇంకా మనకి పర్ఫెక్ట్గా అయిపోయినట్టే ఇంకా కర్రీ అయితే. ఇంకొక హాఫ్ మినిట్ అయితే ఉంచేసుకుందాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా హాఫ్ మినిట్ అయిపోతే అయిపోయింది కదా, మనం లాస్ట్లో అయితే ఇంకా మూత తీసి చూసుకుందాం. ఇంకా మనకైతే ఆల్మోస్ట్ అయితే కర్రీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఆల్మోస్ట్ అయితే కర్రీ అయిపోయింది. ఇంకా ఈ కర్రీ చపాతీలోకి కానీ రోటీలోకి కానీ ప్రతి ఒక్క దాంట్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి గోరుచిక్కుడుకాయ కర్రీ నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన కర్రీ అయితే అయిపోయింది. ఇంకా మనం లంచ్ అయితే చేసేద్దాం, ఆకలి అయితే వేస్తుంది, లంచ్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా
ఓకే ఫ్రెండ్స్, గోరుచిక్కుడుకాయ కర్రీ రైస్ అయితే ఇంకా మనమైతే చూసేద్దాం ఎలా ఉందో. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ కర్రీ చపాతీలోకి, రోటీలోకి, అన్నిట్లోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.